హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం మహిళల శరీర నిర్మాణంలో ఉన్న ఒక సహజ ప్రక్రియ గురించి తెలుసుకుందాం. చాలామందికి అర్థం కాని, కానీ శాస్త్రీయంగా ఎంతో సహజమైన విషయం, వజైనల్ కుదింపులు, లేదా కొందరు అనౌపచారికంగా పాంపు అని పిలిచే అంశం. మహిళల శరీరంలో వజైనా అనేది ఒక మసిలిపోయే భాగం కాదు. అది చాలా బలమైన, కానీ సున్నితమైన శ్రామిక వ్యవస్థతో పనిచేస్తుంది. ముఖ్యంగా భావోద్వేగ పరిస్థితుల్లో, ఉదాహరణకు లైంగిక ఉత్కంఠ సమయంలో లేదా ప్రసవ సమయంలో, వజైనా స్వయంగా స్వల్పంగా కుదిరి, మళ్లీ విస్తరించే చర్య చేస్తుంది. ఈ కదలికలను కాంట్రాక్షన్ మరియు రీలాక్సేషన్ అంటారు. ఇవి పూర్తిగా సహజమైనవే. శరీరంలో ఉండే నరాలు, ముసళ్ళు, హార్మోన్ల ప్రభావం వల్ల ఇది జరుగుతుంది. దీనివల్ల మహిళలకు భావోద్వేగ స్పందన కలుగుతుంది. కొంతమంది దీన్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. కానీ శాస్త్రీయంగా ఇది ఒక నార్మల్ ఫిజియాలజికల్ రెస్పాన్స్. ఇది ఆరోగ్యానికి మేలు చేస్తుంది, ముఖ్యంగా పెల్విక్ మసిల్స్ స్ట్రాంగ్ అవుతాయి. ఇలాంటివి మనం గౌరవంతో, అవగాహనతో చూడాలి. మహిళల శరీరంలో జరిగే ప్రక్రియలు ఒక అద్భుత శాస్త్రం. అవి మనం నేర్చుకోవాల్సినవి, నేరుగా తప్పు నిర్ణయించాల్సినవి కావు. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే మా ఛానల్ను ఫాలో అవ్వండి.